తెలుగు, తమిళంతో పాటు అనేక భాషల్లో రెండు వందల ముప్పై చిత్రాలు, రెండు జాతీయ అవార్డులు, నాట్యంలో ప్రావీణ్యం. కానీ ఇప్పటికీ ఒంటరి తల్లిగానే మిగిలిపోయిన ఆ నటి. తరగని అందం, కన్ను ఆర్పనీయకుండా కట్టిపడేసే అభినయం, అదరగొట్టే నాట్యం కలిపి తెలుగు, తమిళ, మలయాళం, హిందీ, కన్నడ, ఇంగ్లీష్ భాషల్లో దాదాపు రెండు వందల ముప్పై చిత్రాల్లో ప్రేక్షకులను మెప్పించిన నటి. రెండు చిత్రాల్లో ఏకంగా జాతీయ అవార్డులను గెలుచుకున్న ఆమె యాభై ఏళ్లు పైబడినా వివాహం చేసుకోకుండా ఒంటరి తల్లిగా జీవిస్తున్నారు. ఆమె ఎవరో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. అవును, మనం మాట్లాడుకుంటుంది ఎవర్ గ్రీన్ గ్రేస్ఫుల్ బ్యూటీ శోభన గురించే. శోభన అసలు పేరు శోభన చంద్రకుమారన్ పిళ్ళై. పంతొమ్మిది వందల డెబ్బై మార్చి ఇరవై ఒకటిన కేరళలోని తిరువనంతపురంలో జన్మించారు. ప్రముఖ నటులు, నృత్యకారిణులు అయిన లలిత, పద్మిని, రాగిణిలకు ఈమె మేనకోడలు. పదేళ్ల వయసులోనే పంతొమ్మిది వందల ఎనభైలో శ్రీకాంత్, కెఆర్ విజయ నటించిన తమిళ చిత్రం మంగళనాయకంతో అరంగేట్రం చేశారు. ఆ తర్వాత మన్మథ, రాగంగల్లోనూ ఈమె నటించారు. భక్త ధ్రువ మార్కండేయలో బాలనటిగా అలరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైన ఏప్రిల్ ఎయిటీన్త్ చిత్రంతో పద్నాలుగేళ్ల వయసులోనే మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. బాలచంద్ర మేనన్ నటించి డైరెక్టర్ చే డైరెక్ట్ చేసిన ఈ చిత్రంలో అదూర్ భాసి, భరత్ గోపీలు ముఖ్య పాత్రల్లో కనిపించారు. ఇందులో తన నటనకు గాను శోభన విమర్శకుల నుంచి ప్రశంసలను కూడా. ఇలా చైల్డ్ ఆర్టిస్ట్గా అదరగొడుతున్న ఈమెకు ఫర్జ్ రీమేక్గా తమిళంలో తెరకెక్కిన ఎనక్కుల్ ఒరువన్ చిత్రంలో కమల్ హాసన్ సరసన ప్రధాన పాత్రలో కనిపించే అవకాశం దక్కించుకున్నారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేనప్పటికీ అనేక తమిళ సినిమాల్లో అవకాశాలు తెచ్చిపెట్టింది. అప్పట్లో సత్యరాజ్, విజయకాంత్, భాగ్యరాజ్లతో కలిసి తమిళంలో శోభన చాలా సినిమాల్లో నటించారు. మలయాళ పరిశ్రమలోనూ శోభన చెరగని ముద్ర వేశారు. కనుమరాయతు, ఇత్తిరి పువ్వే, చూవన్న పువ్వే, నాడోడి కట్టు, వెల్లన కలుడే వంటి అనేక క్లాసికల్ సినిమాల్లో శోభన నటించారు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్, మమ్ముట్టిల సరసన శోభన మంచి జోడీ అని అంతా అనుకునేవారు. పంతొమ్మిది వందల ఎనభైలో టాప్ హీరోయిన్లలో ఈమె కూడా ఒకటిగా నిలిచారు. అదే సమయంలో విక్రమ్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ తరువాత వరుసగా అజేయుడు, రుద్రవీణ, త్రిమూర్తులు, ఏప్రిల్ ఒకటి విడుదల, అభినందన, నిప్పురవ్వ వంటి సినిమాలతో టాలీవుడ్ టాప్ హీరోలైన చిరంజీవి, నాగార్జున, వెంకటేష్లతో కలిసి నటించింది. పంతొమ్మిది వందల తొంభైలో రజనీకాంత్, మణిరత్నం కాంబోలో వచ్చిన దళపతి, చిరంజీవితో రౌడీ అల్లుడు, విష్ణువర్ధన్తో శివశంకర్ సినిమాల్లో మంచి నటనను కనబరిచింది. మోహన్ లాల్తో కలిసి శోభన నటించిన ఇతిహాసం మణిచిత్రతాజు చిత్రంలో మొదటిసారి ఉత్తమ నటిగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్నారు శోభన.
ఇరవయో దశకంలో హిందీ సినిమాల్లోకి వెళ్లిన ఈ నటి ఆప్నా ఆస్మాన్, మేరే బాప్ పెహ్లే ఆప్ వంటి చిత్రాల్లో నటించారు. అంతేకాదు, రెండు వేల రెండులో ఆంగ్ల భాషా చలనచిత్రమైన మిత్రా my friend సినిమాలో శోభన ప్రధాన పాత్రలో కనిపించారు. దీనికి గాను ఆమె ఉత్తమ నటిగా రెండో జాతీయ అవార్డును సొంతం చేసుకున్నారు. అలా దాదాపు మూడు దశాబ్దాల పాటు సినిమాలతో బిజీ బిజీగా గడిపిన శోభన నెమ్మదిగా నటనకు దూరమయ్యారు. చివరగా తెలుగులో మోహన్ బాబు, మంచు విష్ణు కాంబోలో గేమ్ సినిమాల్లో కీలక రోల్లో నటించారు. సినిమాలకు దూరమైన ఆమె తనకెంతో ఇష్టమైన డ్యాన్స్పై దృష్టి పెట్టారు. కొరియోగ్రాఫర్గా, డ్యాన్సర్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. శోభన గురించి మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే యాభై నాలుగేళ్ల వయసున్న ఈ భామ ఇప్పటి వరకు వివాహం చేసుకోనేలేదు. దీని గురించి చాలామంది ప్రశ్నించగా చేసుకునే ఉద్దేశాలు లేనట్లుగానే ఆమె స్పందించారు. అంతేకాదు, రెండు వేల పదకొండులో ఓ ఆడపిల్లను దత్తత తీసుకొని పెంచుకుంటున్నారు శోభన. ప్రస్తుతం చెన్నైలో డ్యాన్స్ స్కూల్ పెట్టి చాలామందికి శాస్త్రీయ భరతనాట్యం నేర్పిస్తున్నారు. అయితే అప్పట్లో శోభన ఓ స్టార్ హీరోను ఇష్టపడిందట. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని ఆశపడిందట. అయితే ఇదే విషయాన్ని శోభన ఆ హీరోకి చెప్తే ఆయన నో చెప్పాడట. దాంతో ఆమెకు పెళ్లి, ప్రేమపై ఆసక్తి పోయిందట. దాంతో పెళ్లి లేకుండా ఒంటరి జీవితాన్ని గడిపేస్తుందట. పద్దెనిమిదేళ్ల తర్వాత తాజాగా టాలీవుడ్ సెన్సేషనల్ హిట్ కల్కి two nine two eight A D సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ చిత్రంలో శోభన శంబాల నాయకురాలిగా కనిపించి తన నటనతో మెప్పించారు. ప్రస్తుతం ఈమె మోహన్ లాల్, రజనీకాంత్లు మరో మరో రెండు సినిమాల్లోనూ కనిపించనున్నారని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.